Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఈ రెసిపీస్ని ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనం కొబ్బరి పూరీలని ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఈ రెసిపీ కోసం నేను అరచెక్క పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరికి పైన ఉండే బ్రౌన్ పార్ట్ని తీసివేసి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఎక్కడ కొబ్బరి ముక్కలు కనిపించకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని కప్పుతో కొలిచి తీసుకుంటే ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వచ్చిందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుముని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుముని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని కొబ్బరి మిశ్రమం బియ్యం పిండిలో కలిసిపోయే విధంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు హాట్ వాటర్ని తీసుకొని వాటర్ని ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ స్పూన్తో బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు హాట్ వాటర్ని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. పిండి వేడిగా ఉండగానే చేతిని నీళ్లతో తడి చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఎక్కడ పగుళ్ళు కనిపించకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ 2-3 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే పూరీలు అంత బాగా పొంగుతాయి. పిండిని మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకుని మరొక నిమిషం పాటు పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తరువాత నిమ్మకాయ సైజంత పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ఎక్కడ పగులు లేకుండా ఇలా ఉండలా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే సగం వరకు పిండిని ఇలా ఉండల్లా చేసి తీసుకున్నానండి. మీరు కావాలంటే పిండి మొత్తాన్ని ఒకేసారి ఉండల్లా చేసి కూడా తీసుకోవచ్చు. తర్వాత పిండి ఆరిపోకుండా పైనుండి ఇలా తడి కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు పూరీలు చేయడం కోసం ఇలాంటి ప్లాస్టిక్ కవర్ని కానీ లేదా బటర్ పేపర్ని కానీ తీసుకొని కవర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి.
తర్వాత పిండి ముద్దని ఇలా కవర్పై ఉంచి పైనుండి మరొక కవర్ని తీసుకోవాలి. తర్వాత అడుగు ఫ్లాట్గా ఉండే ఇలాంటి స్టీల్ బౌల్ని కానీ లేదా స్టీల్ ప్లేట్ని కానీ తీసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా బౌల్తో ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ పూరీని ఒత్తుకోవాలి. ఇలా చపాతీ కర్రతో పని లేకుండా చాలా ఈజీగా పూరీని ఒత్తుకోవచ్చు. పూరీని మరీ మందంగా కాకుండా మరీ పచ్చగా కాకుండా ఇలా మీడియం థిక్నెస్తో చేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న పూరీని వేడివేడి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పూరీ పైనుండి ఇలా వేడివేడి ఆయిల్ని గరిటెతో చల్లుతూ ఉంటే పూరీలు ఇలా చక్కగా పైకి పొంగుతాయి. ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్న తరువాత పూరీని మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై చేసుకొని పూరీని బయటికి తీసుకోవాలి. ఇలాగే మరొక పూరీని ఫ్రై చేసుకుందాం. పూరీని ఒత్తుకున్న ప్రతిసారి కవర్కి ఆయిల్ని అప్లై చేయాల్సిన అవసరం లేదండి, ఒక్కసారి పెట్టుకుంటే చాలు. ఈ ప్రాసెస్లో చపాతీ కర్రతో పని లేకుండా తక్కువ టైంలోనే ఎక్కువ పూరీలని చాలా ఈజీగా చేసుకోవచ్చు. పూరీని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే పూరీలు చక్కగా పొంగుతాయి. చూసారా, మామూలు పూరీలాగే ఈ పూరీలు కూడా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలాగే పిండి మొత్తాన్ని పూరీలా ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పూరీలు రెడీ. వేడివేడిగా ఈ కొబ్బరి పూరీని మీకు నచ్చిన ఏ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కొబ్బరి పూరీలు చక్కగా పొంగుతూ చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అంతేకాదు కొబ్బరి ఫ్లేవర్తో చాలా చాలా కమ్మగా ఉంటాయి. రొటీన్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్లే కాకుండా ఇలా ఒక్కసారి కొబ్బరితో ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది.
ఇప్పుడు మనం కొబ్బరి జున్నుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా మనం ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పచ్చి కొబ్బరికి పైన ఉండే బ్రౌన్ పార్ట్ని తీసివేసి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కలు సుమారుగా 2 కప్పుల వరకు ఉంటాయండి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని కొబ్బరిని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ ఒక కప్పు వాటర్ని తీసుకొని మరొకసారి బాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే కొబ్బరి చాలా మెత్తగా అవుతుంది. అలాగే కొబ్బరి పాలు కూడా చిక్కగా వస్తాయి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి నుండి కొబ్బరి పాలని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. పైనుండి ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ ఉంటే కొబ్బరి పాలు ఈజీగా సపరేట్ అవుతాయండి. ఇలా కొబ్బరి పాలని తీసుకున్న తర్వాత మిగిలిపోయిన పచ్చి కొబ్బరి తురుముని లో ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు వేయించుకుంటే డెసికేటెడ్ కొబ్బరి పొడి రెడీ అయిపోతుంది. మనం తీసుకున్న పచ్చి కొబ్బరికి సమానంగా వాటర్ని తీసుకుంటే కొబ్బరి పాలు చిక్కగా వస్తాయండి. కొబ్బరి పాలు చిక్కగా ఉంటేనే స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న కొబ్బరి పాలలో అరకప్పు వరకు పాలని పక్కనుంచుకొని మిగిలిన కొబ్బరి పాలని మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరి పాలలోకి 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ని ఒకేసారి అన్ని పాలలో కలిపి తీసుకుంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా కలిపి తీసుకోవాలి. ఇలా బాగా కలిపాక ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కొబ్బరి పాలలో యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులోకి అరకప్పు పంచదార, పావు టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కార్న్ఫ్లోర్ త్వరగా ఉండలు కట్టేస్తుంది కాబట్టి ఈ రెసిపీ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ స్వీట్ చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. కేవలం 4-5 నిమిషాల్లోనే స్వీట్ రెడీ అయిపోతుంది. 2-3 నిమిషాలకి కొబ్బరి పాలు ఇలా కొంచెం చిక్కబడతాయి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ స్వీట్ కోసం కన్సిస్టెన్సీ మరీ గట్టిగా కాకుండా, మరీ పల్చగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలి. మరీ దగ్గర పడే వరకు ఉడికించినా చల్లారిపోయిన తర్వాత స్వీట్ కొంచెం గట్టిగా అవుతుంది. మరీ పల్చగా ఉడికించినా స్వీట్ మరీ సాఫ్ట్గా అనిపిస్తుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉండేలా చూసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ స్వీట్ మిశ్రమాన్ని ఇలా గ్లాస్ బౌల్లోకి కానీ లేదా ఏదైనా స్టీల్ బౌల్లోకి కానీ తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ స్వీట్ని పూర్తిగా చల్లారిపోయే వరకు పక్కనుంచుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మూత పెట్టుకొని గంట 2 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే గంట తర్వాత చూపిస్తున్నానండి. గంట తర్వాత చూస్తే స్వీట్ ఇలా చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా వేలుతో టచ్ చేస్తేనే బౌల్ నుండి ఈజీగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ బౌల్ని ఒక ప్లేట్లోకి ఇలా రివర్స్లో తీసుకొని ఒక్కసారి ట్యాప్ చేస్తే స్వీట్ చాలా ఈజీగా బౌల్ నుండి వచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే పైనుండి కొద్దిగా పుదీనా ఆకులు, సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి తీసుకున్నాను. అంతేనండి, ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే కొబ్బరి స్వీట్ రెడీ. స్వీట్ ఎంత సాఫ్ట్గా వచ్చిందో మీరే చూడండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇలా ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ స్వీట్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చివరగా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఈ రెసిపీ కోసం ముందుగా కొబ్బరి చిప్పలని అరగంట గంట పాటు ఫ్రీజర్లో పెట్టి తీసుకోవాలి. ఇలా ఫ్రీజర్లో పెట్టి తీసుకుంటే కొబ్బరి చాలా ఈజీగా కొబ్బరి చిప్ప నుండి సపరేట్ అవుతుందండి. ఇలా అరగంట పాటు ఫ్రీజర్లో పెట్టుకున్న తర్వాత కొబ్బరిని బయటికి తీసుకొని నైఫ్తో లైట్గా ఘాట్లు పెట్టి తీసుకుంటే కొబ్బరి చాలా ఈజీగా కొబ్బరి చిప్ప నుండి సపరేట్ అవుతుంది. ఇలా తీసుకున్న పచ్చి కొబ్బరికి పైన ఉండే బ్రౌన్ పార్ట్ని పీల్ ఆఫ్ చేసి తీసివేయాలి. ఇలా బ్రౌన్ పార్ట్ని తీసివేసి కొబ్బరి పొడిని చేసుకుంటే బయట మార్కెట్లో దొరికే కొబ్బరి పొడిలాగే మనం చేసుకునే కొబ్బరి పొడి కూడా మంచి కలర్తో వస్తుందండి. ఇలా బ్రౌన్ పార్ట్ని మొత్తం తీసివేసిన తర్వాత కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. కొబ్బరి పొడి చేయడం కోసం ఇక్కడ నేను మొత్తంగా 3 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ఇలాగే అన్ని కొబ్బరి ముక్కలకి కూడా పైన ఉండే బ్రౌన్ పార్ట్ని తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరి ముక్కలని మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. కొబ్బరిని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అప్పుడే కొబ్బరి పొడి అచ్చంగా బయట కొన్నట్టే వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ కొబ్బరిలోని పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. ఇలా ముద్దగా ఉన్న కొబ్బరి మిశ్రమం పొడి పొడిగా అయ్యే వరకు కూడా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. దీనికి కనీసం 10-12 నిమిషాల టైం పడుతుందండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే కొబ్బరి మాడిపోయి కలర్ చేంజ్ అవుతుందండి. కాబట్టి ఇలా నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొబ్బరిలో ఏమాత్రం తేమ ఉన్నా సరే కొబ్బరి పొడి త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి కొబ్బరిని ఎంత బాగా వేయించుకుంటే కొబ్బరి పొడి అన్ని రోజులు నిల్వ ఉంటుంది. కొద్దిసేపటికి కొబ్బరిలోని తేమ మొత్తం పోయి కొబ్బరి ఇలా పొడి పొడిగా అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనకి కొబ్బరి పొడి రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కొబ్బరి పొడిని వెంటనే మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ప్యాన్లో వదిలేస్తే ప్యాన్ వేడికి కొబ్బరి పొడి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వెంటనే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న కొబ్బరి పొడిని పూర్తిగా చల్లారనివ్వాలి.
పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే మార్కెట్ స్టైల్ డెసికేటెడ్ కొబ్బరి పొడి రెడీ. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే కొబ్బరి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ కొబ్బరి పొడిని కూరల్లో, చట్నీలో వాడుకోవచ్చు. ఏదైనా స్వీట్ చేసుకోవాలి అనిపించినా అప్పటికప్పుడు ఈ కొబ్బరి పొడితో చేసుకోవచ్చు. ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు మీరు కూడా కొబ్బరి పాడవకుండా ఇలా చేసి పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.